చేద్దామండి. అందరూ అడుగుదాం దేవుని సమయంలో. నోరు తెరిచి హృదయపూర్వకంగా ప్రభువుని అడుగుదాం, నాతో మాట్లాడు ప్రభువా, నువ్వు మాట్లాడితేనే నేను బ్రతుకుతానయ్యా, నువ్వు మాట్లాడితేనే నేను జీవిస్తాను ప్రభువా. ఏ మనుషుడు మాట వలని లోకంలో నాకు ఆదరణ కలగదు, కానీ నీవు మాట్లాడితే నేను బ్రతుకుతాను, నువ్వు మాట్లాడితే నేను జీవిస్తాను తండ్రి అని అందరూ కూడా నోరు తెరిచి మౌనంగా ఉండొద్దు. దయచేసి సంగమా, మౌనంగా ఉండొద్దు.
ఎరిగియున్నానయ్యా నీకేది అసాధ్యము కాదని తెలుసుకున్నానయ్యా చెప్దాం మనందరం కూడా. ఎరిగియున్నావయ్యా నీకేది అసాధ్యము కాదని తెలుసుకున్నానయ్యా నీవెప్పుడు మేలు చేస్తావని, మార్పులేని దేవుడ నీవని మాట ఇచ్చి నెరవేర్చుతావని, మార్పులేని దేవుడ నీవని మాట ఇచ్చి నెరవేర్చుతావని, మారని వాగ్దానములు మా కొరకు దాచి ఉంచిన. చెప్దాం అందరం కూడా. మారని వాగ్దానములు మా కొరకు దాచి ఉంచినావని ఎరిగియున్నానయా నీకేది అసాధ్యము కాదని.
అవునయ్యా.
తెలుసుకున్నానయ్యా నీవెప్పుడు మేలు చేస్తావని.
నన్ను చుట్టి ముట్టిన బాధలతో నా హృదయం కలవరపడగా, నా సొంత జనుల నిందలతో నా గుండె నాలో నీరైపోగా, నన్ను చుట్టి ముట్టిన బాధలతో నా హృదయం కలవరపడగా, నా సొంత జనుల నిందలతో నా గుండె నాలో నీరైపోగా, అక్కున నన్ను చేర్చుకుంటివే, భయపడకంటివే, మిక్కుట ప్రేమను చూపితివే, నన్ను ఓదార్చితివే. erigiunnaanaya nikedi asadyam kadani, తెలుసుకున్నానయా నీకిప్పుడు మేలు చేస్తావని. అవును, మన దేవుడు మేలు చేసే దేవుడు. నిందల పాలైన, అవమానాల పాలైన మన హృదయంలో నెమ్మది కలిగించే దేవుడు మేలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియ సహోదరి, నువ్వు సిద్ధమా? దేవునితో సాంగత్యాన్ని కలిగి ఉండడానికి ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు సిద్ధముగా ఉన్నావా? ఒకవేళ ఉంటే ఈ రోజే తీర్మానము చేసుకుని దేవునితో మనం ఐక్యమైపోదాం. మించిన బలవంతుల చేతి నుండి తప్పించిన హృదయనాథుడా, నంచిన కారుల చేతి నుండి రక్షించిన హృదయనాథుడా, మించిన బలవంతుల చేతి నుండి తప్పించిన యేసునాథుడా, వంచన కారుల వలల నుండి రక్షించిన హృదయనాథుడా, నిరాశలో నన్ను చేర్చుకుంటివే, ఓదార్చితివే, సజీవునిగా నన్నుంచితివే, కృపను పంచితివే.
ఎరిగియున్నానయ్యా. చెప్తామందరం కూడా మౌనంగా ఉండకు సహోదరి, మౌనంగా ఉండకు సహోదరుడా. నోరు తెరిచి దేవుని ముందు మన యొక్క విజ్ఞాపన తెలియచేద్దాం. తెలుసుకున్నానయ్యా నీకెప్పుడు మేలు చేస్తావని, మార్పులేని దేవుడా నీవని, మాట ఇచ్చి నెరవేర్చుతావని. మార్పు చెప్దాం, దేవుడా నీవను మాట ఇచ్చి నెరవేర్చుతావని, మారని వాగ్దానములు మా కొరకు దాచి. అవును ప్రభువా, మన కొరకు మన దేవుడు వాగ్దానాలు దాచిపెట్టాడు. ప్రియ సహోదరి, మనందరం వాగ్దానం పంచుకుందాం, వాగ్దానాలు పొందుకుందాం. నావని ఎరిగియున్నానయ్యా అసాధ్యము కాదని తెలుసుకున్నానయ్యా నీవిప్పుడు మేలు చేస్తావని, erigiunnaanaya nikedi asadyam kadani, తెలుసుకున్నానయ్యా నీవెప్పుడు మేలు చేస్తావని. మించిన బలవంతుల చేతి నుండి తప్పించిన యేసు దేవుడా, వంచన కారుల వలల నుండి రక్షించిన హృదయనాథుడా, మించిన బలవంతుల చేతి నుండి తప్పించిన. చెప్దాం అందరం కూడా. వంచన కారుల వలల నుండి రక్షించిన హృదయనాథుడా, నిరాశలో నన్ను చేర్చుకుంటివే.
అందరూ చెప్దాం
ఆదరి. మళ్ళొకసారి చెప్దాం అందరం కూడా.
మనస్ఫూర్తిగా.
నిరాశలో నన్ను
ఎన్ని బాధలలో ఆదరించిన దేవుడిని,
ఆదరించితివే, సజీవునిగా నన్నుంచితివే.
ఆదరణ కలిగిన దేవుడిని, అవునయ్యా, సజీవుల లెక్కలో ఉంచితివి నా యేసయ్యా.
కృపను erigiunnaanaya nikedi asadyam kadani,
అసాధ్యుడైన దేవుడిని
తెలుసుకున్నానయ్యా నీకేది అసాధ్యము కాదని, చెప్దాం అందరం కూడా
మనస్సు పూర్తిగా దేవదేవుడిని ఆరాధన చేద్దాం.